మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి వన్ జీరో ఎయిట్ వన్. ఈరోజు కొన్ని మిర్చి రకాలు ఏసీల కాడ వీడియోలు వీడియోల కోసం ఇచ్చినప్పుడు రైతులు కొన్ని స్వయంగా తీశారండి. One zero eight one best quality మిర్చి అనండి. కాకపోతే డీడీకి వన్ జీరో ఎయిట్ వన్కి కొద్దిగా మార్కెట్ డిమాండ్ ఉండటంతో డీడీలు అయితే డీలక్స్లు కనపడతలేదు. వన్ జీరో ఎయిట్ వన్ ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ అనండి. One zero eight one best quality కింద పదహారు వేల ఐదు వందల రూపాయల అమ్మకం జరిగిందండి. లైట్ రంగు ఉంటుంది. One zero eight one light రంగు ఉంటుంది. సైజ్ ఇదే ఉన్న డీడీ మాత్రం ముదురు కలర్ అండి, గోధుమ కలర్ వస్తుంది ఫుల్గా, కార్పెట్ కలరు. ఈ one zero eight one market demand ఉంది కాబట్టి పదహారు వేల బెస్ట్ క్వాలిటీ అయిన పదహారు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది.